హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇది బొంబాయి రవ్వ, అలాగే దీన్ని తెల్ల గోధుమ నూక అని కూడా అంటారు. నేనైతే ఒక టీ గ్లాస్ సరిపోతుందని ఈ మాత్రం తీసుకున్నానండి. మరి ఈ మాత్రం టీ గ్లాస్కి ఒక పచ్చి కొబ్బరి ముక్క, సగం ముక్క అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ మాత్రం ముక్కలు, వీటిని చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకున్నానండి. దీన్ని మనం ఒకసారి మిక్సీ చేసుకుంటే గనక సరిపోతుంది. ఇలా కొబ్బరి తురుము తయారవుతుందండి. చూస్తున్నారు కదా, దీన్ని మొత్తం మనం ఆ గోధుమ నూకలో కలిపేసి ఆ రెండు మిశ్రమాలు మీకు కలిపి చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండింటినీ కలిపేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసాను. మరి అలాగే కొద్దిగా తినే సోడా వేస్తున్నానండి. కుదిరితే గనక ఈనో ప్యాకెట్ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మరి దీనిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి మనం. ఈ మాత్రం లూజ్గా ఉండేలా చూసుకోండి. వాటర్కి బదులు పెరుగు కూడా వేసుకోవచ్చు. పుల్ల పెరుగు కానీ మామూలు పెరుగైనా వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. దీన్ని మొత్తం మనం చక్కగా ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మనం మిక్సీ చేసుకోవాలండి. చూసారా, నేను మొత్తం ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా ఓ మిక్సీ గిన్నెలో వేసాను. ఇప్పుడు మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా దోశ పిండిలాగా కాస్త పల్చగా ఉండాలండి. చెప్పాను కదా, దీనిలో పెరుగు కానీ నీళ్ళు కానీ మీ అవకాశాన్ని బట్టి మీకు ఏది నచ్చితే అది వేసుకోండి, వేసి కలుపుకోవచ్చు. మరి నేనైతే వాటర్ వేసి చూపిస్తున్నాను. అందరికీ పెరుగు కుదరచ్చు, కుదరకపోవచ్చు కదా, అందుకని ఇలా కాస్త పెనం పెట్టుకొని స్టవ్ మీద మనం పెనం వేడెక్కిన తర్వాత కాస్త ఆయిల్తో రుద్ది దాని మీదే ఒక గరిటెతో దోశ కదపకుండా ఒకే దగ్గర వేయాలండి. అలాగే దాని మీద కాస్త నెయ్యి వేసాను. ఎందుకంటే నెయ్యికి కొబ్బరికి కాంబినేషన్ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మరి దీన్ని బన్ దోశలా వస్తుందండి ఒకే దగ్గర అలా పిండి వేయడం వల్ల. చిన్నపిల్లలు అయితే పళ్ళు లేకపోయినా చక్కగా తినేస్తారు. మరి ఇప్పుడు మనం వేసుకునే పలచటి పేపర్ దోశలు అంటారు కదా, అలా అన్నమాట. చూసారా, చక్కగా పల్చగా వస్తాయండి, చాలా బాగుంటాయి. నెయ్యికి బదులు కావాలనుకుంటే మీరు ఆయిల్ కూడా వాడచ్చు. నెయ్యి అయితే రుచిగా ఉంటుందని వేసాను. మరి ఆయిల్, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. ఈ దోశలు చక్కగా రెండో వైపు మళ్ళీ తిరిగేసి మనం కాల్చుకుంటే అటు ఇటు కూడా రెడ్గా మంచి రెడ్డిష్ వచ్చే వరకు కాల్చుకున్నాం అనుకోండి, తినడానికి చాలా బాగుంటాయండి.
మరైతే దోశలు కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, చక్కగా రెండు వైపులా దోశ బాగా కాలిపోయింది. దీన్ని మనం ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. మరి నేనైతే ఒక 3 దోశలు వేసుకున్నానండి. నాకు కొంచెం బయటికి వెళ్ళే పని ఉందని చట్నీలు ఏం చేయలేదు. చక్కగా టమాటా పచ్చడి వేసుకొని తింటున్నాను. బ్రహ్మాండంగా ఉంది. దీనికి ఏ పచ్చళ్ళైనా బాగానే ఉంటాయండి. లేదనుకుంటే ఉత్తి దోశలు కూడా తినేయచ్చు చెప్పాలంటే, అంత బాగుంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.